అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ విధవల పట్ల మన కనీస ధర్మం. రచన రంగనాయకమ్మ గారు. ప్రియమైన కుసుమ, సంక్రాంతి నాడు నాయనమ్మతో కలిసి బొబ్బట్లు చేస్తుంటే నీ ఉత్తరం తెచ్చిచ్చింది చెల్లి. మీ కాలేజీ విశేషాలన్నిటికంటే నువ్వు రాసిన ఆ విధవరాలు బ్రతుకు దుర్భరంగా ఉందనిపిస్తోంది. పాపం, సర్వాంగ సుందరంగా అలంకరించుకున్న వాళ్ళకే లోపాలేంచి పిలిచే మీ విద్యార్థులు మల్లు చీర కట్టుకుని వెంట్రుకలు ముడేసుకుని చదువుకొచ్చే ఆ అమ్మాయిని ఎగతాళి చేస్తారు అంటే ఆశ్చర్యమేముంది? నిజం మాట్లాడాలి అంటే మనం మాత్రం అటువంటి వాళ్ళ పట్ల ఏం సానుభూతి చూపుతున్నాం? నీ ఉత్తరం అందగానే జవాబు రాయమన్నావు కాదు. ఏమంత గొడవలుంటాయి తరచూ ఉత్తరాలు రాయటానికి? ఏదో పిచ్చాపాటి మాట్లాడటం తప్ప. అందుకే మా ఊళ్ళో పేరంటాళ్ళ గురించి కొంత చెప్తాను. మా ఊళ్ళోనే కాదులే, ప్రతి చోట ఉండే గొడవలే ఇవి. ఇక భోగినాటి సాయంత్రం మా ఇంట్లో చిన్న పేరంటం జరిగింది. పేరంటాళ్ళకి పళ్ళు పంచిపెట్టుకోవటం అన్నమాట. ఈసారి పెద్ద పండగ మంగళవారం వచ్చింది కదా, అందుకని భోగినాడే పేరంటం కుంకుమభరిణ తీసుకుని నేనే వెళ్ళాను పిలుపుకి. ఆ అమ్మాయికి ఇరవై ఏళ్ళైనా ఉండవు, అయినా పేరంట అర్హత పోగొట్టుకుంది. అటువంటి వాళ్లను పేరంటానికి పిలవరని నాకు తెలుసు. కానీ మా స్నేహాన్ని బట్టి నేను సంశయించకుండా పిలిస్తే వస్తుందనుకున్నాను. రాను, రాకూడదు అంది. రాకూడదని నాకు తెలుసు, కానీ నాకు ఆ శంక ఏమీ లేదు. నువ్వు వచ్చేది మా ఇంటికి కదా, అందరినీ పిలిచినట్టు నిన్ను పిలుస్తున్నాను అని బలవంతం చేశాను. నీకు అభ్యంతరం లేకపోతే మీ వాళ్లకుంటుంది. మీ నాయనమ్మ మీ అమ్మ ఏమైనా అనుకుంటారు. వాళ్ళు ఊరుకున్నా నేను పేరంటానికి వస్తే మిగతా పేరంటాళ్ళంతా ముక్కు మీద వేళ్ళేసుకుంటారు. ఎందుకు నన్ను అనవసరంగా నవ్వులు పాలు చేస్తావు? నేను రాకూడదు, నాకు అర్హత లేదు అంది విచారంగా. అదేమిటి, తను మా ఇంటికొస్తే మిగిలిన వాళ్ళకెందుకు? ఈ మాటే అడిగాను. కాసేపు ఆనందంగా గడపడానికి వాళ్ళని పిలుస్తాం కదా, కానీ వాళ్ళకిష్టం లేని ఏర్పాట్లు చేస్తే ముళ్ళ మీద నుంచున్నట్టు నుంచుంటారు. అది మనకేం బాగుంటుంది? కిందటేడాది మా చెల్లాయి పెళ్లిలో ఏం జరిగిందో తెలిసి కూడా నన్ను పేరంటానికి రమ్మని ఎలా అడుగుతున్నావు అంది దీనంగా. నిజమే పాపం, నేను పిలిస్తే మటుకు అటువంటి పేరంటాళ్లలోకి ఎలా వస్తుంది? క్రిందటేడాది వాళ్ళ చెల్లి పెళ్లిలో ఈవిడ కూడా నలుగురితో పాటు తెలుసో తెలియకో భోజనానికి బంతిలో కూర్చుంది. స్వంత ఇల్లే కదా అని ధైర్యం చేసుంటుంది.
కానీ ఎంత పొరపాటు మిగతా వాళ్లలో దృష్టిలో. వడ్డన అయిపోయినా సరే పెద్ద ముత్తైదువ విస్తటిలో చేతులు పెట్టటం లేదు. మళ్ళా బంతిలో కూర్చుంటామని, పిల్లలు ఏడుస్తున్నారు, పాలివ్వాలని, తలనొప్పిగా ఉందని కొంతమంది లేచిపోయారు. విధవ మనిషితో కలిసి బంతి భోజనం చేస్తే అశుభమట. అది వాళ్ళ భయం. మూతులు విరవటం, గుసగుసలాడటం, ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఆవిడ్ని చిత్రంగా చూడటం ఒకటేమిటి. ఈ సంగతి అంచీల మీద ఆవిడ అమ్మమ్మకు తెలిసింది. అందరూ తననే పొడిచి పొడిచి చూస్తున్నారని బిత్తరబోతున్న అమ్మాయిని పునిస్త్రీ వాళ్లతో నువ్వెందుకే దిష్టి పెడతలాగా పద లోపలికి అంటూ వాళ్ళ అమ్మమ్మ లాక్కుపోయింది. ఆ అవమానికి పాపం ఆవిడ తలెత్తుకోలేకపోయింది. ఆ అవమానానికి కొన్నాళ్ళు తోటి ఆడదాని పట్ల అంత హీనాతిహీనంగా ప్రవర్తించే వాళ్ళ మధ్యకి ఎలా వచ్చి నిలబడుతుంది? కానీ కుసుమ, మనం ఒక విషయం ఆలోచిస్తే అటువంటి వాళ్ళ పట్ల ఇంత కర్కశంగా ఉండలేం. మన మన భవిష్యత్తు ఇష్టానుసారంగా నిర్ణయించుకోలేం కదా. విధి ఎలా మారుతుందో తెలుసుకోలేం కదా. అటువంటప్పుడు విధవల పట్ల హేళన ఎందుకు? మనం వాళ్ళ స్థానంలో ఉంటే మనని మిగతా వాళ్ళంతా చులకనగా అసహ్యంగా చూస్తే మనసు ఎలా ఉంటుంది? నేను పెద్ద సంస్కర్తలాగా తలకు మించిన కబుర్లు చెప్పటం లేదు. కేవలం నేను చెప్పేది ఏమిటంటే అటువంటి వాళ్ళ పట్ల సానుభూతి చూపాలని, వాళ్ళు కనపడగానే అపశకునంగా భావించకుండా జాలిగా చూడాలని. అలా చేస్తే మోడైపోయిన జీవితాలలో అయినా వాళ్ళు కొంచెం తృప్తి పొందగలుగుతారు. ప్రొద్దుటే లేచినప్పుడు కానీ, పొరుగురు వెళ్ళేటప్పుడు కానీ, శుభకార్యాల్లో కానీ వాళ్ళు కనపడితే విసుక్కుంటారు. అక్కడికి సగం చచ్చి తప్పుకునే తిరుగుతారు వీళ్ళు. కానీ మనిషి అంత మనుషులు నల్లపూసలు అవలేరు కదా. వయసు మళ్ళాక విధవరికం పొందటం ఒక రకం కానీ బొత్తిగా చిన్నతనంలో వయసులో ఎలా సంభవించడం భరించరాని కష్టం. అయినా జీవచ్ఛవాల్లా బ్రతుకుతూనే ఉంటారు. వెధవముండకి అంత తెల్లటి చీరలు ఎందుకమ్మా, అది సబ్బుతో కానీ స్నానం చేయదట అంటూ చెప్పుకుంటూ ఉంటాం కదా. పరిశుభ్రంగా ఉండటం కూడా తప్పేనా? తోటి ఆడవాళ్ళమైన మనం అటువంటి వాళ్ళ పట్ల కనీసం సానుభూతి అయినా చూపలేకపోతున్నామంటే, పైగా వాళ్ళ ప్రతి పనిని నిశితంగా పరిశీలించి వాళ్ళకేదో ఒక లోపం అంటగడుతున్నాము అంటే ఎంత సిగ్గుచేటు. మన పదవి మనకు శాశ్వతమా అని ఎందుకు ఆలోచించుకోము? ఇంతకీ భోగినాటి సాయంత్రం ఆవిడ రానేలేదు, వాళ్ళ అమ్మమ్మ వచ్చింది. అవును మరి, ఇరవై ఏళ్ల వాళ్ళ మనవరాలికి లేని పేరంట అర్హత అరవై ఏళ్ల వాళ్ళ అమ్మమ్మకుంది. తరతరాలుగా పాతుకుపోయిన ఆచారాన్ని ఒక్కసారిగా త్రోసి రాజని విధవలకి పేరంట అర్హత ఇప్పించలేమేమో గాని కనీసం వాళ్ళ దౌర్భాగ్యానికి సానుభూతి అయినా చూపలేమా? ఈసారి నేనొచ్చినప్పుడు మీ కాలేజీలో చదువుకుంటున్న ఆ అమ్మాయిని చూస్తాను.
ఈ కథ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది సంవత్సరం నుంచి తీసుకోబడిందండి. నిజంగా అప్పట్లో ఉన్న కాలమాన పరిస్థితుల్లో నిజంగా ఇలాంటివన్నీ జరిగాయి. చాలామంది పెద్దలు పోరాడారు కూడా, ఇవన్నీ మనం మానేయాలి అని. ఆ టైంలో రంగనాయకమ్మ గారు రచించినటువంటి కథ. Thank you, ధన్యవాదాలు.